తెలంగాణలో రేపటి నుంచి కొత్త ఈవీ పాలసీని తీసుకొస్తున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. జీవో ఫార్టీ వన్ ద్వారా అమల్లోనికి తెస్తున్నట్లు చెప్పారు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ పాలసీ అమల్లో ఉంటుందని మంత్రి అన్నారు. హైదరాబాద్ పరిధిలో ఎలక్ట్రిక్ బస్సులను తీసుకొస్తున్నామని, ప్రజలు కూడా ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలుపై దృష్టిని సారించాల్సిందిగా కోరారు. ఢిల్లీ తరహా కాలుష్య పరిస్థితులు హైదరాబాద్కు రాకూడదని మంత్రి పొన్నం సూచించారు.
హైదరాబాద్ నగరాన్ని కాపాడుకోవాలని, హైదరాబాద్కు రాబోయే పరిస్థితుల్లో ఢిల్లీ లాగా పొల్యూషన్ ఎఫెక్ట్ అయిపోయి ఇబ్బంది పడద్దనే ఆలోచనతో అనేకమైనటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. ఈరోజు జీవో నెంబర్ నలభై ఒకటి ద్వారా తెలంగాణ ప్రభుత్వం తరఫున ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు రెండు సంవత్సరాల ఒక నెల పదిహేను రోజుల పాటు రేపటి నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క జీవో ప్రభావం రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉంటుంది. ఈ జీవో నలభై జీవో నెంబర్ నలభై ఒకటి ద్వారా తెలంగాణలో ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ, అదేవిధంగా ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్లో ఉండబడేటువంటి అంటే దాని పరిమితి unlimited. First of all electrical vehicles కి సంబంధించి పరిమితి అనేటువంటిది లేకుండా ఎంతనైనా ఎందరైనా దానివల్ల కంప్లీట్ గా పొల్యూషన్ ఫ్రీ ఆఫ్ హైదరాబాద్ సంబంధించిన విషయంలో చేయాలనే ఆలోచనతోటి ఈ విధంగా కార్లు, two wheelers, three wheelers, tractors, R T C బస్సులు, దాంతో పాటుగా సంస్థలు సొంతంగా ఉపయోగించుకోవడానికి అవసరమైనటువంటి బస్సులతో సహా వీటన్నిటికీ అన్లిమిటెడ్ బస్సెస్ అన్ని అన్లిమిటెడ్ నెంబర్ తోటి hundred percent tax exemption and registration exemption చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. హైదరాబాద్ నగరాన్ని కాపాడుకో.